KHAMMAM జిల్లా వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ ఆదివారం సింగరేణి మండలంలో విస్తృతంగా పర్యటించారు. ఇందులో భాగంగా వివిధ గ్రామాల్లో సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. చెర్లపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని అనంతరం గాంధీనగర్ లో కర్ణాటి ఆనందరావు ఏర్పాటు చేసిన తేనేటి విందులో పాల్గొని గృహ జ్యోతి పథకం కింద విద్యుత్ జీరో బిల్లు తీసి లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల ఆకాంక్ష మేరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తెలంగాణ ప్రజలకు 6 గ్యారంటీలు అమలు చేస్తున్నామని ఆయన అన్నారు. ఇటీవల మరణించిన పలు కుటుంబాలను పరామర్శించి వారికి మరో ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మహిళా ఉపాధ్యక్షురాలు పగడాల మంజుల, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తలారి చంద్రప్రకాష్, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
28నా?
28 యూనిట్లు సార్. 100 రూపాయలు ఫ్రీ వచ్చింది సార్. టోటల్గా 100 రూపీస్ వచ్చింది సార్.
సరే ఏ గారు నిలబడండి మంచిగా, ఏ గారు పక్కన నిలబడండి.
ఈ లైట్ పట్టుకో.
చెప్పాలా? అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ పరిపాలన సాగుతూ ఉంది. ఇచ్చిన తెలంగాణ సోనియా గాంధీ గారి తెలంగాణ ప్రజల ఆకాంక్ష తీరలేదని చెప్పేసి రావాల్సింది కావాల్సింది గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించి నిర్లక్ష్యానికి గురైన తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీ పథకాలు ప్రతి పేదవానికి చెందాలని చెప్పి సోనియా గాంధీ గారు చెప్పడం ద్వారా తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. ఏదైతే మాట ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భట్టి విక్రమార్క, శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, రేణుకా చౌదరి గారు ఈ జిల్లాలో ప్రభుత్వ 6 పథకాల అమలులో భాగంగా ప్రమాణం చేసిన గంటల్నే మహిళలకు ఉచిత బస్ ప్రయాణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదే రోజు 10 లక్షల ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభించే కార్యక్రమం చేసుకున్నాం. ఈరోజు నిన్న 200 ఈ కరెంటు యూనిట్ కార్యక్రమాన్ని జీరో బిల్లు కట్టేది లేదని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని చేపట్టాం రాష్ట్ర ప్రభుత్వం. దాంట్లో ఇవాళ మేము కూడా జీరో బిల్లులు నియోజకవర్గంలో గ్రామాలు ఇస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. రేపు ఇంకా 4 రోజుల తర్వాత 500 రూపాయల గ్యాస్ ఇచ్చే కార్యక్రమం, 15 రోజుల తర్వాత మళ్ళీ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం 6 గ్యారంటీ పథకాలని తల తాకట్టు పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం.